ఓకే. అంటే జస్ట్ వాష్ చేసేసి దాన్ని డైరెక్ట్‌గా జ్యూస్ చేసేసుకోవడం.
అంతే, చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇప్పుడు కేవలం మనిషి మాత్రమే ప్రకృతి నుంచి వచ్చిన పదార్థాన్ని వండో ఉడికించో వేపుడు వేసుకునో తింటున్నాం.
హ్మ్. సహజంగా అరటికాయ అంటే తొక్క తీసేసి తింటారు కదా! మీరు తొక్కతో పాటు ఒక జ్యూస్ చేయమని చెప్తుంటే నాకు కొంచెం కొత్తగా ఉంది యాక్చువల్‌గా.
తొక్కతో పాటు.
ఓకే.
ఇప్పుడు ఏ జంతువు కూడా తొక్కని తీయదమ్మా.
హ్మ్.
తొక్కలు అంటే దాని శక్తి అంతా కూడా ఎక్కువ అధికంగా తొక్కలోనే ఉంటుంది.
ఓకే.
దాని ప్రొటెక్షన్ అంతా కూడా ఆ పీల్లోనే ఉంది మనకంతా కూడా.
హ్మ్.
మంచి పీచు, చాలా ఎక్కువ పీచు ఉంటుంది పచ్చి అరటికాయలు. పండిన అరటికాయ తొక్కలు అంత పీచు ఉండదు, కానీ మీరు పచ్చి అరటికాయలు తీస్తే ఎక్కువగా పీచు వస్తుంది.
ఓకే. అవును.
మనకి సర్క్యులేటరీ వ్యవస్థకి అద్భుతంగా చాలామంది, నాకు ఒక కార్డియాలజీ డాక్టర్ గారు రాజమండ్రి, ఆయన తన వైఫ్ కూడా రెగ్యులర్గా అరటికాయ జ్యూస్ తాగి ఈసీజీలు రెగ్యులర్గా నోట్ చేసుకుని చాలా అద్భుతంగా పనిచేస్తుంది సార్ అని రిపోర్ట్ ఇచ్చాడు.
ఓకే. ఓకే. హ్మ్. వావ్!
ఎన్లార్జ్డ్ హార్ట్ సమస్యతో ఎవరో బాధపడుతూ రెగ్యులర్గా ఒక 40 రోజులు దీన్ని తీసుకుని వాళ్ళ ఆహారపు అలవాట్లు మార్పు చేసుకుంటే మళ్ళీ అద్భుతమైనటువంటి హార్ట్.
హ్మ్. రైట్.